టైంలో మొత్తం జలములు వచ్చేసినాయంట, ప్రపంచాన్ని ముంచేసినాయంట.
చేసి
అప్పుడు నోవాహు తన భార్య పిల్లల్ని మాత్రమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందువలన ఆ ఓడలో వారిని మాత్రమే దేవుడు కాపాడాడు. సంవత్సరం వచ్చిందంట ప్రళయం మొత్తం. 6 నెలలు వర్షం వచ్చింది, 6 నెలలు మరలా నీరంతా ఎండిపోవడానికి 6 నెలలు, దాదాపుగా సంవత్సరం ఒక నెల ఆ ఫ్లడ్ అంతా ఉందంట. అయితే నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత, భూమిలో ఇంకిపోయిన తర్వాత అంట అన్నీ చచ్చిపోయినాయి, చెట్లన్నీ చచ్చిపోయినాయి. కానీ ఒలివ చెట్టు ఒక్కటి మాత్రం చనిపోలేదంట. ఒలివ నీళ్ళల్లో కూడా బ్రతికే ఉందన్నమాట. అంత ప్రపంచాలను ముంచేసేటువంటి ఆరారత్ పర్వతాలంత నీరు ప్రవాహం వచ్చింది, కానీ అన్ని చెట్లు చనిపోయాయి, అన్ని జీవరాశులు చనిపోయాయి, పశువులు చనిపోయాయి, పక్షులు చనిపోయాయి, మనుషులు చనిపోయారు, ఇళ్ళు మొత్తం మునిగిపోయి స్మాష్ అయిపోయినాయి. కానీ ప్రియులారా, ఒలివ చెట్టు మాత్రం నీళ్లలో బ్రతికే ఉందంట. అంటే అంత జీవము కలిగింది అని అర్థం ప్రియులారా. అప్పుడు ఓడలోంచి ఒక పావురాన్ని పంపిస్తే మూడోసారి ఆ ఒలివ చెట్టు మొక్కను మాత్రమే తీసుకొని వచ్చిందంట ఆ పావురం. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఒలివ చెట్టు ఏంటంటే ఎవర్ లాస్టింగ్ లైఫ్, డెత్ లేదు, ఇక నిత్యము జీవించేటువంటి వృక్షం, అది బ్రతికేటువంటిది. అలానే మనం దేవుని మందిరంలో ఉంటే నిత్యము జీవిస్తాము. ప్రళయమైన, తుఫానైన, కరువైన, వ్యాధైన, ఖడ్గమైన, శత్రువైన, మరణమైన, ఉపద్రవమైన ఏ దిగులు నిన్ను ఏమి చేయలేదు. అంత ప్రళయమే ఆ చెట్టును, ఒలివ చెట్టును చంపివేయలేకపోయింది. అలానే మనల్ని కూడా ప్రియులారా, నీవు దేవుని మందిరములో ఉంటే, దేవుని కాపుదల్లో ఉంటే, దేవుని నమ్ముకొని ఉంటే ఏనాడు కూడా మనకు ఎలాంటి ఆపద రాదు. అందుకే అంటున్నాడు, ఏ ఆపద రాదు, ఏ నీ గుడారము సమీపించదంట, ఏ తెగులు నీ గుడారము. 91వ కీర్తనలు అంటాడు ఆయన మాట. అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము, ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని మాట్లాడు.
సమీపించదు.
ఎప్పుడు మహోన్నతుని చాటును నివసిస్తే, సర్వశక్తుని నీడను విశ్రమిస్తే తప్పకుండా ఏ వేటగాని ఉరిలో ఉండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
సాటున నివసించేవాడు సర్వశక్తి నీడ విశ్రమించేవాడు.
ఆయన తన రెక్కల్లో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము.
ఆశ్రయము కలుగును.
రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను,
ఆయన సత్యము కేడెమును డాలు. రాత్రి వేళ
చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
కుడి పక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
దేవునికి మహిమ కలుగును. దేవుని నీడలో ఉన్నప్పుడు. అందుకే దావీదు అంటున్నాడు, నేనైతే నీ మందిరములో ఒలీవ మొక్క వలె ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలా ఉండాలి. ఒలీవ చెట్టు ఎలా ఉంటుందో అలా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను అంటున్నాడు. రెండవది ఏంటంటే నిత్యము నీ యందు నమ్మిక ఉంచు. ఎవరి యందు నమ్మిక ఉంచాలి?
దేవుని యందు.
ఎవరి యందు నమ్ముకో? మనం దేవుణ్ణి నమ్ముకోవాలి కానీ ధనాన్ని నమ్మకూడదు. ధనము కూడా శాశ్వతము కాదు, తరతరములు ఉండదు. ఒకరి దినాన నీ ధనం నిన్ను కాపాడలేదంట. ఇప్పుడు జలప్రళయం వచ్చింది, ఎంతోమంది కోట్ల రూపాయలు, వేల లక్షల కోట్లు, మిలియన్స్ ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళని కాపాడిందా ధనం? దేవుడే కాపాడాడు ఆ 8 మందిని ఓడలో. నోవాహు తన భార్య, ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కుమారులు, 8 మందిని కాపాడింది దేవుని కృప. కాబట్టి మనం దేవుని యందు నమ్మిక ఉంచాలి, ఆయన నమ్ముకొని ఉండాలి. ఆయన నమ్ముకుంటంట ఏ భయం ఉండదంట. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి 65వ కీర్తనలో 65లోను 60 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 65 కాదు. యెహోవాను నమ్ముకున్నవాడెవడు? ఒక్క నిమిషం, కీర్తనలు దాటను, అది కాదు. 118వ కీర్తన
118.
6వ వచనం. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను అని.
భయపడను, నరులు నాకేం చేయగలరు?
చదువు 8వ వచనం కూడా.
8. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మనుష్యుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మేలు.
చదువు.
రాజులు నమ్ముకున్నట్టు కంటే
రాజుల నమ్ముట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు.
మేలు.
అవును ప్రియులారా, రాజుల నమ్ముట కంటే 146 కీర్తన 3 వచనం అంటాడు, రాజుల చేతనైనను నరుల చేతన రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోయి వారి మంటిపాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును.
ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలో సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడును మాట తప్పని వాడు. బాధపడు వారికి ఆయన న్యాయము తీర్చును. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును.
ఆకలి కొనిన వారికి
బంధింపబడిన వారు యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
విడుదల చేయును.
యెహోవా గుడ్డివారి కనులు తెరవచేయును. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవునికి తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించేవాడు. దేవునికి మహిమ కలుగు. కాబట్టి రాజుల చేత నరుల చేత రక్షణ కలుగుదు, యెహోవా చేతనే.
యెహోవా ద్వారానే
యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడని మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళు. కాబట్టి మనం ఎవరు నమ్మాలి? రాజులను నమ్మిన ప్రయోజనం లేదు, ధనాన్ని నమ్ముకున్న ప్రయోజనం లేదు, మనుషులు నమ్మిన ప్రయోజనం లేదు, బలగాన్ని బలాన్ని నమ్ముకున్న ప్రయోజనం లేదు. ప్రియులారా, మనం మన దేవుడని యెహోవా యందు నమ్మిక ఉంచాలన్నమాట. ఎవరు నమ్మాలమ్మా? దేవుని నమ్ముకోవాలి. దేవుని నమ్ముకున్నవాడు ఎవడు చెడిపోడు. దేవుని నమ్ముకున్నవాడు ఎవడు కలవరపడు. దేవుని నమ్ముకున్నవాడు ఎవడు భయపడడని లేఖనం సెలవిస్తుంది. ఆ మాటలు చూద్దాము. యెహోవాను నమ్ముకున్నవాడు ఎవడు భయపడడు. ఒక మాట చూపిస్తాను. 56వ కీర్తన 3వ వచనం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించుదును. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. చెప్పండి నాతో, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను,
దేవుని యందు నమ్మిక ఉంచి
నమ్మిక ఉంచి
నేను భయపడను.
ఉన్నాను, నేను భయపడను.
నేను భయపడను.
శరీరులు నన్నేమి చేయగలరు?
శరీరం నన్నేమి
శరీరం నన్నేం
చూసారా
చేయగలదు?
చేయగలదు?
ఏమంటున్నాడు? శరీరులు నన్ను ఏం చేస్తారు అంటే, శరీరులు అంటే శత్రువులకు, మనకున్నటువంటి చుట్టుప్రక్కల ఉన్న శత్రువులు భయపడుతుంటామని అంటున్నాడు దేవుడు. వాళ్ళని మనల్ని ఏమీ చేయదు.
చేయలేదు.
ఎందుకు? నేను దేవుని యందు, నేను దేవుని నమ్ముకున్నాను, నిజమైన దేవుని ఈ దేవుడు ఎవరంట? నిజమైన ఈ దేవుడు ఎవరంట?
దేవుడు.
జీవము కలిగిన దేవుడు. ఈ దేవుడు ఎవరంట? సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ దేవుడు ఎవరంట? నరకమును తప్పించిన మంచి దేవుడు, మన కోసం ప్రాణం ఇచ్చిన మంచి దేవుడు, ఆయన సృష్టికర్త. ఆయన నమ్ముకున్నాం కాబట్టి మనకు శత్రువులు అనేవారు మనల్ని ఏమీ చేయలేరు. భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయం. ఎప్పుడంట అనేక భయాలు వస్తాయి. ఆకలి భయం, కరువు భయం, ఖడ్గ భయం, వ్యాధి భయం, శత్రు భయం, సర్ప భయం, సాతాను భయం కదా, లోక భయం, శత్రువుల భయం, మరణ భయం, ఇవన్నీ మనల్ని దాడి చేసినప్పుడంట మనం ఆయనను ఆశ్రయిస్తే ఏ భయం మనకు దరిచేరదని. ఆయన నమ్ముకున్నాను కాబట్టి నాకు భయం కలుగుదని మాట్లాడు. ఈ లోకంలో ఉన్న అన్ని భయాలు వస్తాయి, కానీ ప్రియులారా యెహోవాను నమ్ముకుంటే మనకు భయం ఉండదని మాట్లాడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక మాట చూద్దామా? యెహోవాను నమ్ముకుంటే ఏముండదమ్మా చెప్పండి? యెహోవాను నమ్ముకుంటే దేవుణ్ణి నమ్ముకుంటే ఏముండదు? ఏ భయము కలుగదు. మరొక మాట చూద్దాం. 22వ 25వ కీర్తన ఒకసారి చూద్దాం.
25.
25వ కీర్తన 2వ వచనం.
దేవా, నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము.
నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము, నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడు సిగ్గునొందడు.
నా శత్రువులను గూర్చి ఉత్సాహి.
దేవునికి మహిమ కలుగును. 22వ కీర్తనలు కూడా ప్రక్క వచనంలోనే చూద్దాం. 5వ వచనం, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. సిగ్గు కలగదంట. అర్థమైందా? సిగ్గు కలుగుద్దా? ఆయన నమ్ముకున్న వారికి ఏ సిగ్గు, ఏ భయము రాదు, ఏ సిగ్గు కలగదు. ఆ తర్వాత అంటున్నాడు, ఆయన నమ్ముకున్న వాళ్ళు కలవరపడరంటే ఏ విషయంలో కూడా. ప్రపంచం అంతా కొట్టుకుని పోతున్నా మనకు కలవరం కలగదని యెషయా గ్రంథంలో అంటున్నాడు. ఆయన నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా కలవరపడరంట. చూద్దాం, యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనం. బహుస్థిరమైన పునాది మూలరాయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. దేవుని యందు విశ్వాసం ఉంచితే మనకెప్పుడు కూడా కలవరం ఉండదంట పిల్లలు. అర్థమైందా?
22:16.
ఇప్పుడు మూడు విషయాలు నేర్చుకున్నాం. మనం దేవుని నమ్ముకుంటే భయం కలుగదు. మనం దేవుని నమ్ముకుంటే సిగ్గుపరచబడం. మనం దేవుని నమ్ముకుంటే మన జీవితంలో కలవరం ఉండదు. మనం దేవుని నమ్ముకుంటే ఎలా ఉంటామంటే సీయోను కొండలాగా ఉంటామంటే. ఎలా ఉంటామా?
సీయోను
సీయోను కొండ అంటే కొండ ఎంత, ఎన్ని తుఫాన్లు ఆ కొండ మీద కొట్టినా, ఎన్ని ప్రవాహాలు వచ్చి కొట్టినా కొండ కదులుద్దా?
కాబట్టి
కొండ అయినా పర్వతమైనా కదలదు. అలాగ మనం అంట ప్రభువుని నమ్ముకుంటే అంత స్టెబిలిటీగా ఉంటాం. కష్టాల్లోనైనా ఉంటాం, తుఫాన్లో అయినా ఉంటాం, కరువులో అయినా ఉంటాం, ఖడ్గం వచ్చినా ఉంటాం, మరణం వచ్చినా అంత స్థిరంగా ఉంటామని అర్థం. 125వ కీర్తన మొదటి వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచువారు. 125వ కీర్తన మొదటి వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. ఎలా ఉంటారంట చెప్పండి? యెహోవా యందు, నాతో చెప్పండి, యెహోవా యందు
యెహోవాయందు
యెహోవాయందు నమ్మిక
నమ్మిక ఉంచువారు
నమ్మిక ఉంచువారు
ఉంచువారు
కదలక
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 నిత్యము
నిత్యము
నిత్యము నిలుసు సీయోను
నిలుచు సీయోను కొండవలె
సీయోను కొండవలె
కొండవలె ఉండును.
ఉందురు. ఆమేన్. అర్థమైందా? ఎలా ఉంటారంట? సీయోను కొండలాగా కదలకుండా స్థిరంగా ఉంటారు.
సీయోను కొండ.
ఏ భయపడని అర్థం. ఒక తుఫాన్ వచ్చింది, కొండకేమైనా భయం కలుగుద్దా? అది సీయోను కొండ అంటే దేవుని పర్వతం, అది యెరూషలేములో ఉన్నటువంటి పర్వతం. 7 పర్వతాలు, 7 కొండల మీద కట్టబడిన పట్టణం సీయోను. సీయోను పర్వతం అంటారు. అంత పర్వతానికి ఇక మనం పర్వతం లాగా ఉంటామని అర్థం. స్థిరంగా భయం, మరణమైనా భయపడం, కరువైనా భయపడం, రోగాలు వచ్చినా భయపడం, ఖడ్గమైన భయపడమని అర్థం. కాబట్టి స్థిరంగా ఉంటామని దేవుని వాక్యం. కాబట్టి యెహోవాను నమ్ముకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుడు ఈ రోజున నీ శౌర్యాన్ని బట్టి నువ్వు అతిశయించవద్దు, నీ బలగాన్ని బట్టి, బలాన్ని బట్టి, నీ ధనాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి నువ్వు అతిశయించవద్దు. ఎవరిని బట్టి అతిశయించాలంట? భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుతున్న యెహోవాను నేనేనని మనం ఏం చేయాలంట? అతిశయించాలి. ఆయన నమ్ముకోవాలి. ఒకటి అతిశయించాలి, రెండవది ఆయనను నమ్ముకోవాలి.
నమ్ముకో.
ఆ తర్వాత మనం ఎక్కడ ఉండాలి? దేవుని మందిరములో ఒలివ చెట్టులాగా దేవుని మందిరములో ఉండాలని దావీదు కోరుకుంటున్నాడు. దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టులాగా ఉండాలని మనం కూడా నిత్యం ఆయన సన్నిధిలో ఉండాలి. భౌతిక సంబంధమైన ఆదివారం ఏమో పరిశుద్ధ స్థలంలో ఉండాలి, మందిరంలో ఉండాలి. ఆ తర్వాత ఈ యాత్ర ముగిస్తే పరమశియోనులో, పరమ యెరూషలేములో మనం దేవుని సన్నిధిలో ఉండాలని మనం కోరుకోవాలి. అలా కోరుకుంటే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దావీదులాగా కోరుకోవాలి మనం కూడా, తప్పకుండా మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మి బాప్తిసం తీసుకున్నప్పుడు అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
చెప్పండి ఆమేన్.
ఆమేన్.